ఈసారి రాబోయే shivaratri కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది ఒక అరుదైన అద్భుతమైన ఖగోళ సంఘటన కూడా. ఏకంగా మూడు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఒక అద్భుతమైన ఖగోళ ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. అత్యంత శక్తివంతమైన ఐదు గ్రహాల కలయికలు ఒకేసారి ఏర్పడబోతున్నాయి. ఇది చాలా అరుదైన విషయం. సరే, ఇంతకీ ఈ మహాశివరాత్రికి ఎందుకెంత ప్రాముఖ్యత? విశ్వాసం, ఖగోళం ఈ రెండింటి కలయిక ఎందుకెంతలా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది? దాని వెనుక ఉన్న రహస్యమేంటో తెలుసుకుందాం. దీని ప్రాముఖ్యతను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మన ముందు ఈ పండుగ వెనుక ఉన్న అద్భుతమైన పురాణ కథల గురించి తెలుసుకోవాలి. ఈ పండుగకు రెండు బలమైన పురాణ కథలున్నాయి. ఒకటి, ఆ మహాశివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న శుభసందర్భమని చెప్తుంది. మరొకటి, అదే రాత్రి శివుడు మొట్టమొదటిసారిగా జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవించాడని వివరిస్తుంది. శివలింగమంటే కేవలం ఒక రూపం కాదు. అది ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి ఈ పంచభూతాల కలయిక. అంటే అది సాక్షాత్తు ఈ విశ్వస్వరూపానికే ఒక ప్రతీకనమాట. ఖగోళపరంగా ఈ మహాశివరాత్రిని ఇంత ప్రత్యేకంగా మార్చే ఆ గ్రహాల అమరికేంటో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష్యశాస్త్ర పండితులు చెప్తున్న దాని ప్రకారం ఏకంగా మూడు వందల సంవత్సరాల తర్వాత ఐదు అత్యంత శుభప్రదమైన రాజయోగాలు ఒకేసారి ఏర్పడుతున్నాయి. ఈ రాజయోగాలు విజయాన్ని, శ్రేయస్సును సూచిస్తాయి. ఇవన్నీ ఒకేసారి రావడం వల్ల ఆ రాత్రి ఆధ్యాత్మిక శక్తి కొన్ని రెట్లు పెరుగుతుందని నమ్ముతారు. ఇక్కడ చూడండి, ఆ ఐదు శక్తివంతమైన యోగాలు ఇవే. ఉదాహరణకి లక్ష్మీనారాయణ యోగం సంపదను సూచిస్తే, బుధాదిత్య యోగం తెలివితేటల్ని, కీర్తిని ఇస్తుంది. ఇలాంటి ఐదు గొప్ప యోగాలు ఒకేసారి ఒకే రాశిలో ఏర్పడటం నిజంగా ఒక ఖగోళ అద్భుతం. ఎంతటి దివ్యమైన ఖగోళ నేపథ్యమున్నప్పుడు మరి భక్తులు ఈ శక్తివంతమైన రోజున ఆ శివుణ్ణి ఎలా కొలుస్తారు? వాళ్లు పాటించే ఆచారాలేంటో చూద్దాం. భక్తులు తమ మనసును శుద్ధి చేసుకోవడానికి, ఆ పరమశివుడి అనుగ్రహం పొందడానికి కొన్ని ప్రత్యేకమైన ఆచారాలను పాటిస్తారు. పవిత్ర స్నానంతో మొదలుపెట్టి రాత్రంతా జాగరణ చేసే వరకు ప్రతిదీ చాలా అర్థవంతంగా ఉంటుంది. వీటిలో అత్యంత ముఖ్యమైనది పంచామృతాభిషేకం. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఈ ఐదు అమృతాలతో శివలింగానికి abishekam చేస్తారు. ఇందులో ప్రతి పదార్థానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. స్వచ్ఛత, మాధుర్యం, ఆరోగ్యం ఇలా అన్నింటికీ ఇవి ప్రతీకలు. ఆ రాత్రి మొత్తం అంతటా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం మార్మోగుతూ ఉంటుంది. ఈ మంత్రజపం ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తుందని ప్రగాఢ విశ్వాసం. సంప్రదాయం ప్రకారం భక్తితో చేసే పూజలు ఈ అరుదైన గ్రహాల కలయికతో కలిసినప్పుడు దాని ఫలితం అమోఘంగా ఉంటుంది.
ఇది ఆధ్యాత్మికంగా ఎదగడానికి, జీవితంలో శాంతి, సంతోషం, శ్రేయస్సు పొందడానికి ఒక అద్భుతమైన అవకాశంగా భావిస్తారు. ఇదంతా మనల్ని ఒక శక్తివంతమైన ప్రశ్న దగ్గర ఆపుతుంది. ఎప్పుడైతే మన ప్రాచీన విశ్వాసం ఈ అనంతమైన విశ్వంతో ఏకమవుతుందో, అప్పుడు అసాధ్యం అనుకున్నది కూడా సుసాధ్యమవుతుందేమో కదా. ఆధ్యాత్మికతకు ఖగోళానికి మధ్య ఉన్న ఈ అద్భుతమైన బంధం గురించి ఇది మనల్ని ఆలోచింపజేస్తుంది.